మన ఆచారాలు సంస్కృతి సంప్రదాయాలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? వీడియోలోకి వచ్చేద్దామా? ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఒక అద్భుతమైన పురాణ కథ. అదేంటో చూసేద్దామా మరి? పూర్వకాలంలో మహర్షి మృకండు అనే ఋషికి సంతానం లేదు. భక్తితో శివుడిని పూజించి కృప కోరాడు. శివుడు ప్రత్యక్షమై రెండు వరాలిచ్చాడు. అల్పాయుష్షు కాని మహానుభావుడు అయిన కుమారుడు, చిరంజీవి కాని అజ్ఞానిగా ఉండే కుమారుడు. మృకండు మొదటి వరాన్ని ఎంచుకున్నాడు. అలా మార్కండేయుడు జన్మించాడు. మార్కండేయుడు ప్రజ్ఞావంతుడు, భక్తి శ్రేష్ఠుడు. కానీ 16 ఏళ్ల వయసులో ఆయుష్ ముగుస్తుంది. అదే నిర్ణీత విధి. మార్కండేయుడు పెరుగుతున్న కొద్దీ మృకండు ఆందోళన చెంది ఉన్నాడు. కానీ మార్కండేయుడు మాత్రం విధిని మార్చేది భక్తి మాత్రమే అని నమ్మి శివలింగాన్ని ఆరాధిస్తూ ఉన్నాడు. మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసి ఓ శంభో అని పిలుస్తూ భక్తితో మునిగిపోతుండగా అతని ఆయుష్ సమయం పూర్తయిందట. యముడు ప్రత్యక్షమై పాశాన్ని విసిరి మార్కండేయుడిని పట్టుకోబోయాడు. కానీ పాశం శివలింగానికి తాకింది. అదే శివునికి కోపం తెప్పించింది. ఆ లింగం చీలి లోపల నుంచి శ్రీ మహాకాళీ రూపంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. యముణ్ణి చూసి అన్నారు, నా భక్తుడిపై చేయి వేశావా? శివుడి క్రోధానికి యముడు ఓడిపోయాడు. అతన్ని శివుడు సంహరించాడు. దాంతో సృష్టిలో మరణమాగిపోయింది. దేవతలు భయపడి శివుని వద్ద ప్రణాళిక పెట్టారు. శివుడు యమునికి జీవం పోసి హెచ్చరించి మార్కండేయుడికి చిరంజీవి తత్వం ప్రసాదించాడు. ఇలా మార్కండేయుడు మరణాన్ని జయించి శివుడిచే చిరంజీవిగా మారి పురాణాల్లో భక్తి ప్రభావాన్ని చూపించి ఒక గొప్ప ఋషిగా నిలిచాడు. ఇంకా ఇలాంటి కథల కోసం ఎదురుచూస్తూ ఉండండి. మన ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.